మా పిల్లల్ని తీసుకెళ్ళడానికో, లేకపోతే నేను హాస్పిటల్కి వెళ్ళడానికో, లేకపోతే ఒక టూరిస్ట్ స్పాట్కి వెళ్ళేటప్పుడు నేను వెహికల్ వాడకూడదు, వాడటం నిబంధనలకు విరుద్ధం.
హ్మ్.
కానీ కొన్ని రోజులు పోయాక మా ఆలోచనల్లో ఏం మార్పు వస్తుంది? అరే నే ఇప్పుడు ఒక నేను నిన్న ఆయన మాట్లాడాక నన్ను నేను గుర్తుకు తెచ్చుకున్నా.
హ్మ్.
ఏదో ఒక టీవీ నైన్లో పనిచేసినప్పుడు ఆఫీస్ దగ్గర నుంచి నేను బ అప్పుడు నాకు బండి కూడా లేదు, రిక్షాలో వెళ్ళడము లేకపోతే కనుక ఆటోలో వెళ్ళడము చేసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జీతంలో అది పావు వంతు వెళ్ళిపోయేది, పది శాతం వెళ్ళిపోయేది.
హ్మ్.
ఎందుకయ్యా అంటే జీతం పదివేల రూపాయలు. నా ఫీలింగ్ ఏంటి, ఆఫీస్ పర్పస్కే వెహికల్ వాడాలి అంతే, వాళ్ళు ఇచ్చింది ఆఫీస్ పర్పస్కి అయినప్పుడు మనం పర్సనల్గా వాడకూడదు అన్నటువంటిది.
అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక స్టేజ్లో నాకు ఎప్పుడు ఈ విషయం అనిపించిందంటే, నన్ను మర్డర్ చేయడానికి అటెంప్ట్ చేసినటువంటి ఒక బ్యాచ్ మా సందు చివరన మూడు రోజుల పాటు వాళ్ళు అట్లాగే ఉన్నారట.
హ్మ్.
వాళ్ళని గస్తీ తిరిగే పోలీసులు పట్టుకున్నారు.
హ్మ్.
పట్టుకుంటే నన్ను ఇప్పుడు ఆయన భీమవరం డిఎస్పీగా జయసూర్య గారు మనగా ఆయన్ని లేపడానికి వాళ్ళని పెట్టాడు ఒక రాజకీయ నాయకుడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అతనికి సంబంధించిన పెద్ద సెటిల్మెంట్ వ్యవహారాలది ఇష్యూ చేశాం కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మరి ఎందుకు పట్టుకోలేదురా అంటే, అక్కడ మా సందులో అప్పుడు కాలువ గట్టును ఉండేటువంటి ఒక రోడ్డు పక్కన ఉండేవాళ్ళం అనమాట. ఆ సందులో ఉన్న ఒక పెద్ద బిల్డింగ్ అంటే ఆ పెద్ద ఆయన చెప్పాడు అంటే ఆ స్థాయి ఇంట్లో వాడై ఉంటాడు అనుకుని మా సందు మొత్తం మీద ఒకే ఒక్క ఇంట్లో బాగా రిచ్ ఉందన్నమాట, ఓ మూడు అంతస్తులు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇంటి మీద కన్నేశారట, తాళం వేసి ఉందట.
హుహు. హ్మ్.
దాని మీద కన్నేసుకుని కూర్చుని ఉండిపోయారు.
హ్మ్.
తీరా చూస్తే.